నమస్తే, welcome to quick news A P. Alluri జిల్లా రంపచోడవరం నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి మిరియాల శిరీష కొమ్ముదొళ్లతో గిరిజన నృత్యాలతో భారీ ఊరేగింపు మధ్య ఎమ్మెల్యే అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ రాష్ట్రంలోనూ రంపచోడవరం నియోజకవర్గంలోనూ అరాచక పాలన కొనసాగుతుందని, దీనిని కుక్కటి వేలితో ప్రక్కిలింపవేయడానికి రాష్ట్ర ప్రజలు, గిరిజన ప్రజలు సంసిద్ధంగా ఉన్నారని, రాబో ఎన్నికల్లో వైసీపీ పార్టీకి చరమగీతం పాడి తెలుగుదేశం పార్టీకి పట్టం కట్టేందుకు ప్రజలు తమ వెంట ఉన్నారని ఆమె ఆశాభావం వ్యక్తం చేశారు. రంపచోడవరం నియోజకవర్గంలో ఇప్పటి వరకు అనంతబాబు కవం హస్తాలతో నలుగుతో ప్రస్తుత డమ్మీ ఎమ్మెల్యే పదవిలో కొనసాగారని, ఇక వారికి చరమగీతం తప్పదని ఆమె తెలిపారు. పాత్రికేయుల సమావేశంలో టీడీపీ నాయకులు చిన్నంబాబు, రమేష్, నియోజకవర్గ పరిశీలకులు చెల్లబోయిన శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
తమ్ముళ్ళు, ఈ యొక్క తెలుగు తమ్ముళ్ళ యొక్క వేగం చూసి ఏ ఒక్క వైసీపీ పార్టీ కానీ ఇతర పార్టీలు కానీ దారి చేయవలసిందే. వారంతా కూడా ఈ రోజున అడ్రస్ గల్లంతు, అది ఈ రోజే ఖరారైందని చెప్పేసి తెలుగు తమ్ముళ్ళు నిరూపిస్తూ ఉన్నారు. వారందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఈ రోజున ఇంకా మన భోజన విరామం దగ్గర ఆగిపోయి ఉన్నారు కొంతమంది తెలుగు తమ్ముళ్ళు. వారు కూడా.
నమస్కారం అండి. ఈరోజు రంపచోడవరం నియోజకవర్గ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థిగా మిరియాల శిరీష దేవి అని నేను నామినేషన్ వేయడం కోసం సబ్ కలెక్టర్ ఆఫీస్కి రావడం జరిగింది. ప్రస్తుతం రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అరాచక పాలనకు, జగన్మోహన్ రెడ్డి అరాచక పాలనకు చరమగీతం పాడడానికి ఒక శాసనసభ్యురాలుగా నేను నామినేషన్ వేయడం జరిగింది. రాబోయే ఎన్నికల్లో ఖచ్చితంగా రాష్ట్రంలో మన చంద్రబాబు నాయుడు గారు గెలవబోతా ఉన్నారు. రాష్ట్రానికి రాబోయే రోజుల్లో మంచి రోజులు రాబోతా ఉన్నాయి. ఈ రాక్షస పాలన నుంచి ప్రజలు విముక్తి కలగడానికి ఎప్పుడా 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 అని ఎదురు చూస్తా ఉన్నారు. కాబట్టి ప్రజలు ఎవరు కూడా అధైర్యపడాల్సిన అవసరం లేదు. రాబో వచ్చే నెలలో పదమూడో తారీఖున జరిగేటువంటి ఎన్నికల్లో ప్రతి ఒక్క ఓటర్ ఓటు కలిగినటువంటి ప్రతి ఒక్క అభ్యర్థి కూడా ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. ఆ విధంగానే ఈ రోజు నామినేషన్ ప్రక్రియలో మా రంపచోడవరం నియోజకవర్గ ప్రజలందరూ కూడా భారీ ఎత్తున తరలి రావడం జరిగింది. మాకు మద్దతుగా ఈ ప్రస్తుతం రాష్ట్రంలోనే కాదు, ఈ రంపచోడవరం నియోజకవర్గంలో కూడా ఒక రాక్షసుడు పరిపాలిస్తా ఉన్నాడు, ప్రాంతాన్ని దోచుకు తింటా ఉన్నాడు. వాడికి బుద్ధి చెప్పడం కోసం మాకు అండగా నిలిచారు ప్రజలందరూ కూడా. కాబట్టి ఈ సందర్భంగా నేను ఒకటే తెలియజేస్తా ఉన్నాను, రాష్ట్రంలోనూ అదేవిధంగా రంపచోడవరం నియోజకవర్గంలోనూ ఖచ్చితంగా తెలుగుదేశం జెండా ఎగరబోతా ఉన్నాము. ప్రజల వద్దకే ప్రజల యొక్క ప్రజాస్వామ్య ప్రభుత్వం త్వరలో రాబోతా ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి ప్రజల వారు కూడా అధైర్యపడాల్సినటువంటి అవసరం లేదు. ప్రజలందరికీ కూడా నేను తోడుగా ఉన్నాను. నా ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నటువంటి గిరిజనులకు, గిరిజనేతలకు ప్రతి ఒక్క వారి సమస్యలన్నింటిపై కూడా నేను ఒక బిడ్డలాగా, ఒక అక్కలాగా, ఒక చెల్లిలాగా వారికి దండదండలుగా ఉంటానని హామీ ఇవ్వడం కూడా జరిగింది. ఈ సందర్భంగా ఈ నామినేషన్ ప్రక్రియలో ప్రజలందరి నుంచి కూడా మంచి స్పందన అనేది వస్తా ఉంది. కాబట్టి ఎటువంటి డోకా లేదు. రాబోయే రోజుల్లో రంపచోడవరం నియోజకవర్గంలో ఖచ్చితంగా తెలుగుదేశం జెండా ఎగరవేయబోతున్నామని ఈ సందర్భంగా సమన్వయంగా మేమందరం కూడా తెలియజేస్తా ఉన్నాం.